జాతీయ విపత్తుల నుంచి ప్రజలను కాపాడటంలో అలుపెరగని పాత్ర పోషించిన వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక మండల రెవెన్యూ కార్యాలయం వద్ద మత్స్యకారుల భరోసా కిట్ల పంపిణీ మరియు తుఫాను బాధితుల పునరావాస బాధితులకు రేషన్ పంపిణీని లాంఛనంగా ప్రారంభించారు. మత్స్యకార భరోసా పంపిణీ కార్యక్రమంలో దిబ్బపాలెం, గంగవరంలో చేపల వేట వల్ల నష్టపోయిన బాధిత కుటుంబాలకు పరిహారం అందజేయడం జరిగింది. రాష్ట్ర ప్రజల అభ్యున్నతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పల్లా అన్నారు.
దానిలో భాగంగా పదకొండు మంది మనం మొత్తం ఎమ్మెల్యే గారి చేత ఇప్పించడం జరుగుతుంది.
ఓటు జరపాలా?
తర్వాత వచ్చేసి స్ట్రక్చరల్ డ్యామేజ్ కూడా ఉన్నాయి ఇంకా ఫండ్.
నిర్ణయించి వారు చేస్తారు. ఇది కూడా మీరు గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరికైనా సరే ఈరోజు సమిష్టి కృషితో ఏ ఆపదలైనా సరే ఎదుర్కోగలం అనే నమ్మకం వచ్చే విధంగా ఈరోజు జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆపదల భవిష్యత్తులో ఇంకా వస్తుంటాయి అలాంటివన్నీ కూడా, తుఫాన్లు కావచ్చు, వరదలు కావచ్చు, వీటిలన్నీ కూడా మనం ముందు చూపుతో తగు జాగ్రత్తలతో మనం జాగ్రత్త పడాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత మీరు చూడండి అమ్మా, ఎప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన వచ్చినటువంటి హుదూ తుఫాన్ కావచ్చు, తిట్లీ తుఫాన్ కావచ్చు, ఈరోజు మనకి ఏదైతే మొంథా తుఫాన్ కావచ్చు, ఆర్ఎస్లో నాయకుడు ప్రజల పక్షాన్ని నించొని నిద్రాహారాలు మారి ప్రజలకు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం ఆ ఓన్లీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమవుతుంది. ఈరోజు కూటమి నాయకత్వం కూడా ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, రాష్ట్ర బీజేపీ నాయకత్వం కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి నాయకత్వం అంతా కూడా ఒక పిలిపిస్తే అందరూ కూడా వెళ్ళారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా వాళ్ళ వీధుల్లోకి వెళ్ళి వాళ్ళ ప్రాంతాల్లో తిరిగి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా కూడా మా నాయకులకి, కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కూటమి నాయకత్వానికి, కార్యకర్తలకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వీటితో పాటు ఈరోజు మొదటి తారీఖు కనుక పెన్షన్స్ కూడా అన్ని పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇదివరకు ఈ పెన్షన్ ఇవ్వాలంటే ఆ వాలంటరీ వ్యవస్థను పెట్టుకునేవారు. దానివల్ల ఏదంటే భారం, ప్రభుత్వానికి భారం, చాలా భారం, ఎంత డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అలాగని చెప్పేసి మంచి మంచి చదువుకున్న పిల్లలకి వాళ్ళకి వాళ్ళ స్థాయి తగ్గట్టుగా ఇవ్వనటువంటి జాబులు ఇచ్చారు. కనుక ఎప్పుడు కూడా పిల్లలు కూడా మంచిగా ఉద్యోగాల కోసం చూడాలి. ఆ ఉద్యోగం మనం చేసామంటే కొంతకాలం వెళ్ళిన తర్వాత ఆహా ఈ ఉద్యోగంలో నాకు తృప్తి ఉంది అనిపించుకోవాలి.
ఆ విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు. అందుకే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అనేక కంపెనీస్ తీసుకొస్తున్నారు. ఒక సంక్షేమం చేస్తే సరిపోదు, సంక్షేమం చేస్తే అప్పులు, సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయాలి, అభివృద్ధితో పాటు సంపద సృష్టించాలి. మన సంపద సృష్టించాలి, ఆ సంపదని మళ్ళీ మన ప్రజలకు పంచాలి. ఆ విధంగా ఈరోజు పరిపాలన సాగుతుంది. ఈ ఈ పరిపాలనని మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది మీ ఆశీర్వాదంతో.